గురుభక్తి. పూర్వము తమకు విద్య నేర్పిన గురువుపై శిష్యులు మిక్కిలి భక్తి విశ్వాసములు చూపించేవారు. అట్టి వారు నేడు కూడా కొందరు ఉంటారు. కానీ అంతటి నిష్ఠ వీరిలో లేదు. నేటి విద్యా సంస్థలు ధనార్జనమే ప్రధానంగా నడుస్తున్నాయి. ఆనాడు ధనమునకు ప్రాధాన్యత లేదు. పూర్వము గురువుల ఆశ్రమంలో శిష్యులు తమ గురువులకు సేవలు చేస్తూ విద్యను అభ్యసించేవారు. ఆనాడు గురువు తన శిష్యుడు తనంత వాడు కావలెనని తలచేవాడు. కానీ ఆనాడు ఏకలవ్యుడను శిష్యుడు భక్తి శ్రద్ధలతో కష్టించి నేర్చిన విలువిద్య అతడు గురువుగా భావించిన ద్రోణుని అసూయకు గురి అయ్యాడు. ఎరుకలవాడైన Ekalavyudu ద్రోణుని దగ్గరకు వెళ్ళి విలువిద్య నేర్పుమని కోరాడు. విలువిద్య అంటే బాణాలు ఎక్కుపెట్టి వదిలే విద్య. ద్రోణుడు క్షత్రియులకు తప్ప ఇతరులకు నేర్పను పొమ్మని ఏకలవ్యుణ్ణి పంపించాడు. Ekalavyudu చేసేది లేక మట్టితో ద్రోణుని బొమ్మ చేసుకొని విలువిద్యను సాధించెను. విలువిద్యలో మంచి నేర్పు పొందాడు. ఇది తెలిసి ద్రోణుడు ఏకలవ్యుని దగ్గరకు వచ్చి అతనిని ఎవరి వద్ద విలువిద్య నేర్చితివని అడిగెను. అతడు మట్టి బొమ్మను చూపించాడు. మనం చిత్రంలో ఏకలవ్యుడిని, ద్రోణాచార్యుణ్ణి చూడవచ్చు. ద్రోణుడు గురువు. అప్పుడు ద్రోణుడు ఏకలవ్యుని గురుదక్షిణ కోరెను. గురుదక్షిణగా ఏమి ఇవ్వాలని శిష్యుడు అడిగాడు. ద్రోణుడు ఏకలవ్యుని కుడి చేతి బొటన బొటన వ్రేలును కోరెను. వెంటనే Ekalavyudu తన బొటన వ్రేలు ఖండించి ఇచ్చేశాడు. ద్రోణునికి ఇది న్యాయమో అన్యాయమో చెప్పలేము గాని ఏకలవ్యుని గురుభక్తిని అందరూ మెచ్చుకుంటాము. ఏకలవ్యుని గురుభక్తి ఆచంద్ర తారార్కము అని ప్రజలు వేనే వేనోళ్ళ పొగుడుతారు. ఎంతో గొప్పది ఏకలవ్యుని త్యాగము. ఎవరు ఆ విధంగా చేయలేరు. Please subscribe my channel.